Hello friends, welcome to Tech Pe. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్కి క్రేజ్ పెరిగి ప్రతి ఒక్కరు కూడా బిఎస్ఎన్ఎల్ సిమ్ తీసుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. అయితే చాలామంది మిత్రులు నేను వీడియో పెట్టినప్పుడు బిఎస్ఎన్ఎల్ మా ఏరియాలో ఏ విధంగా నెట్వర్క్ ఉంది కొంచెం చెప్పగలరని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనం ఈ వీడియోలో ఎటువంటి బిఎస్ఎన్ఎల్ సిమ్ లేకుండా మనం కావాలనుకున్న ఏరియాలో ఆ నెట్వర్క్ త్రీ జీ ఉందా, ఫోర్ జీ ఉందా, లేక ఫోర్ జీ ప్లస్ ఉందా, ఎట్లా వస్తుంది నెట్వర్క్ అన్న విషయాన్ని మనం చాలా క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు అనమాట. ఏ ఏరియా కావాలంటే ఆ ఏరియాలో బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఫోర్ జీ నెట్వర్క్ ఏ విధంగా ఉందో మనం చాలా ఈజీగా ఒక సింపుల్గా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపుల్లో పంపించడం ద్వారా ఇంకా చాలామందికి ఇది చేరువవుతుంది. మ్యాటర్లకి వస్తే కనుక ఎటువంటి బిఎస్ఎన్ఎల్ సిమ్ మన దగ్గర లేకుండా బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ ఏ ఏరియాలో ఎట్లా వస్తుందో మనం తెలుసుకోవచ్చు. చాలామంది ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ సిమ్ తీసుకుంటున్నారు, బిఎస్ఎన్ఎల్లోకి పోర్ట్ అవుతున్నారు. సో వెళ్ళే ముందు ఒకసారి మనం ఇలా మన ఏరియాలో సిగ్నల్ ఉందో లేదో కనుక్కోటానికి ఈ చిన్న ప్రాసెస్ మనం ఫాలో అయితే చాలన్నమాట. సో ఏ విధంగా ఫాలో అవ్వాలో చెప్తాను చూడండి. మీకు ఇంకా సింప్లిఫై చేస్తాను. డిస్క్రిప్షన్లో లింక్ మీరు క్లిక్ చేస్తే ఒక వెబ్సైట్లోకి వెళ్ళటం జరుగుతుంది, అక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. సో లేకపోతే కనుక ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చాను, మీరు ఇట్లాగా మీ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి ఈ విధంగా టైప్ చేస్తే ఆ వెబ్సైట్లోకి వెళ్తారనమాట. సో ఇప్పుడు వెబ్సైట్లోకి వెళ్ళి ఏ విధంగా చూడాలో చెప్తాను. దీనికోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ కానీ నేను చెప్పిన విధంగా కానీ మీరు క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి టైప్ చేస్తే కానీ ఇట్లా ఈ పేజీకి రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకుంటే కనుక three G, four G, five G అని చెప్పి చూపిస్తుంది చూడండి. ఇక్కడ పక్కన ఇండియా అని కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి పైన ఇక్కడ గ్యాప్లో ట్యాప్ చేస్తే బిఎస్ఎన్ఎల్, ఎయిర్టెల్ అన్నీ వస్తాయి అన్నమాట. ప్రస్తుతానికి మనం బిఎస్ఎన్ఎల్కి సంబంధించింది తెలుసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ బిఎస్ఎన్ఎల్ అని టైప్ చేసుకోవాలి. టైప్ చేసిన తర్వాత కింద ఇక్కడ ఇండియా అని చెప్పి కనిపిస్తుంది చూడండి. దాని కింద మనకి ఏ ప్రాంతానికి సంబంధించిన నెట్వర్క్ని మనం కనుక్కోవాలి అనుకుంటున్నాము అంటే మీ ఏరియా ఉందనుకోండి, గుంటూరు, విజయవాడ లేక తెనాలి, అలా మీ ఏరియాలో త్రీ జీ వస్తుందా, ఫోర్ జీ వస్తుందా, టూ జీ వస్తుందా, లేక ఫైవ్ జీ వస్తుందా, ఫోర్ జీ ప్లస్ వస్తుందా అని తెలుసుకోవడానికి జస్ట్ ఇక్కడ కింద ఇక్కడ గ్యాప్లో నేను టైప్ చేసిన విధంగా మీరు టైప్ చేస్తే కనుక ఇక్కడ మనకి కింద మీరు టైప్ చేసిన ఊరు రావటం జరుగుతుంది. చాలా సింపుల్గా ఇండియా అని కనిపిస్తుంది చూడండి. దాని కింద మీరు మీ ప్రాంతం పేరు టైప్ చేస్తే కనుక కొంత ఒక అర నిమిషము నిమిషం తీసుకుంటుంది. మొత్తం మ్యాప్ అంతా మీరు లోడ్ అయ్యేదాకా వెయిట్ చేయండి. మ్యాప్ అంతా లోడ్ అయిపోయిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. మీరు ఇక్కడ గమనిస్తే కనుక black dots, green dots, orange, light orange అలా కనిపిస్తూ ఉంటాయి. బిఎస్ఎన్ఎల్కి సంబంధించి మనం చూస్తాం కాబట్టి దాదాపు ఇక్కడ థిక్ రెడ్ దాకే ఇక్కడ మనకి డాట్స్ అయితే కనిపించడం జరుగుతుందన్నమాట. బ్లాక్ డాట్స్ మనకు కనిపించినాయి అనుకోండి, ఆ ప్రాంతంలో బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన అసలు నెట్వర్క్ లేనట్టు.
గ్రీన్ డాట్స్ కనిపించాయి అనుకోండి, అంటే చిలకాకు పచ్చ సంబంధించిన రంగు మనకి డాట్స్ కనిపించినాయి అనుకోండి, అక్కడ త్రీ జీ నెట్వర్క్ మనకి వస్తున్నట్టు. అదే ఆరెంజ్ కనిపించింది అనుకోండి ఫోర్ జీ వస్తున్నట్టు. రెడ్ కలర్ మనకి డాట్స్ కనిపించినాయి అనుకోండి, ఆ ప్రాంతంలో ఫోర్ జీ ప్లస్ నెట్వర్క్ ఉన్నట్టు లెక్క అనమాట. సో మీరు కావాలంటే జస్ట్ ఈ యాప్ని అట్లా పైకి స్క్రోల్ చేస్తే కింద మనకి నేను చెప్పినవన్నీ కనిపిస్తాయి చూడండి. ఇక్కడ చూడండి డాట్స్, ఇలా మనం ప్రాంతాన్ని టైప్ చేస్తే ఇట్లా డాట్స్ అన్నీ వచ్చినాయి చూడండి. నేను చెప్పిన విధంగా ఇక్కడ ఆరెంజ్ కనిపిస్తుంది అనుకోండి, ఫోర్ జీ లెక్క అనమాట, ఫోర్ జీ వస్తుంది అనమాట. ఎక్కడ కూడా ఫోర్ జీ ప్లస్ అనేది కనిపించట్లేదు, రావట్లేదు. సో ఫోర్ జీ మాత్రమే వస్తుంది. బిఎస్ఎన్ఎల్కి సంబంధించింది ఈ నెట్వర్క్ అనమాట. ఇక్కడ కొన్ని చోట్ల అయితే చిలకాకు పచ్చ గ్రీన్ కలర్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ నేను చెప్పా కదా, ఇక్కడ ఇవన్నీ కూడా ఇక్కడ కింద ఉన్నాయి చూడండి. ఇక్కడ రెడ్ గ్రీన్ ఇవి నెట్వర్క్ సంబంధించిన కలర్స్ ఉన్నాయి చూడండి. ఆ విధంగా మనం చూసుకోవచ్చు అనమాట. ఇలా మ్యాప్ నేను జూమ్ అవుట్ చేస్తే ఇండియా మొత్తం, భారతదేశం అంతా కూడాను బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఫోర్ జీ ఉంది. అసలు ఇది పనిచేస్తుందా లేదా మనం టెస్ట్ చేయడానికి వేరే నెట్వర్క్ పెట్టి చూడండి. ఇక్కడ నేను ఎయిర్టెల్ పెట్టి చూస్తే అసలు ఇండియా అంతా కూడా ఇది ఫైవ్ జీ నెట్వర్క్ పనిచేస్తుంది అనమాట. అట్లాగే నేను ఇక్కడ నేను అన్ని నెట్వర్క్స్ పెట్టి చూశాను. ఇక్కడ ఈ వంకాయ కలర్ వస్తే కనుక ఇది వచ్చేసరికి ఫైవ్ జీ నెట్వర్క్ అనమాట. సో చూడండి, ఇక్కడ జియో కానీ ఎయిర్టెల్ కానీ లేక విఐ కానీ మనం నెట్వర్క్ని సెలెక్ట్ చేస్తే కనుక ఈ విధంగా భారతదేశం మొత్తం కూడాను మనకి ఇక్కడ వంకాయ కలర్లో కనిపిస్తుంది చూడండి. ఇదంతా కూడా ఫైవ్ జీ అనమాట. వంకాయ కలర్లో వస్తే కనుక ఇది ఫైవ్ జీ అనమాట. ఇప్పుడు మనం బిఎస్ఎన్ఎల్ చూస్తే కనుక మొత్తం చిలకాకు పచ్చ రంగులో ఉంది. ఇదంతా కూడాను మనకి ఫోర్ జీ అనమాట. సో కలర్ని బట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. థిక్ రెడ్ కూడా ఉంది అంటే ఫోర్ జీ ప్లస్ కూడా చాలా ప్రాంతాల్లో బిఎస్ఎన్ఎల్ రావడం జరుగుతుంది అనమాట. అంటే బిఎస్ఎన్ఎల్ ఇప్పుడు ఫైవ్ జీ చాలా ప్రాంతాల్లో లాంచ్ చేసింది, నిదానంగా ఫైవ్ జీ అనేది కూడా రావడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా చాలా సింపుల్గా మనం మన ప్రాంతంలో బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ ఎలా ఉందో చూసి సిమ్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. Thank you.